మనం గురువు యొక్క సంచారం పన్నెండు రాసులకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది సంక్షిప్తంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా ఏం చెప్తారంటే గోచారం అనేటువంటిది చంద్రుడి నుంచి చూడాలి అనేటువంటి పాయింట్. అంటే చంద్రుడు అని ఎందుకు చెప్పారు అంటే రాశి కాబట్టి. చంద్రుడు ఉండి ఏ రాశిలో చంద్రుడు ఉంటే అది జన్మరాశి అవుతుంది. లగ్నం అనేటువంటిది కొంచెం కష్టతరమైనటువంటిది కాబట్టి ఇది ఫిక్స్డ్. నా రాశి మేషరాశి, ఆయన ఇంకొక ఆయన వృషభ రాశి. కాబట్టి ఈ సం ఈ గోచార ఫలాలు అనేటువంటిది మనం చెప్పడానికి వీలవుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే గురువు యొక్క సంచారం ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం ఉంటుంది. అయితే సంవత్సర కాలం అంతా కూడా మేము పన్నెండు రాసుల వాళ్ళకి చెడు కానీ మంచి జరుగుతుందా? నో, అలా జరగదు. ఆ వ్యక్తికి ఆ గ్రహానికి సంబంధించినటువంటి దశ, భుక్తి, అంతర సూక్ష్మ ప్రాణదశలు జరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. అప్పుడు కూడా చంద్రుడు అలాగే రవి యొక్క గోచారం కూడా చూసుకోవాలి. ఇది కట్టుదిట్టమైనటువంటి ఒక గోచార నియమం. ఇక మనం ఇవాళ మాట్లాడుకున్నట్టయితే మనం చెప్పేది ఇది ఒక సూచన మాత్రమే. నేనేదో భయపడిపోయి ఏదో చేసేస్తారు అలాంటివి ఏమి మీరు చెప్పుకో భయపడక్కర్లేదు. మీకు ఏదన్నా ఉంటే కూడా సంక్షిప్తంగా ఏం చేయాలో కూడా దానికి నేను ఆ రాసుల వాళ్ళకు కూడా చెప్పేస్తాను. కాబట్టి అది చేసుకుంటే సరిపోతుంది. ఇందాక చెప్పుకున్నట్టుగా గురువు సంచార ఫలం అనేటువంటిది పలానా రాశిలో వచ్చినప్పుడు ఆ వ్యక్తికి వివాహం జరుగుతుంది, లేదా పలానా వ్యక్తికి ఉద్యోగం వస్తుంది, పలానా వ్యక్తికి ట్రాన్స్ఫర్ అవుతుంది, లేదా పలానా వ్యక్తి ఇల్లు కట్టుకుంటాడు, లేదా పలానా వ్యక్తికి సంతానం కలుగుతుంది. ఇలాంటి వివరాలన్నీ కూడా చాలా చక్కగా మనం గోచార ఫలాల్లో చెప్పవచ్చు. అయితే ఇక్కడ పెద్ద చిక్కు ఏమిటంటే మీడియాలో అన్నీ మనం మాట్లాడుకోవడానికి సమయానుకూలం, అది మెయిన్, అది మెయిన్ పాయింట్. కాబట్టి ఏం చేస్తామంటే ఒక సూచనగా మాత్రమే చెప్పి వదిలేస్తాం. ఎందుకంటే ప్రతివాడికి దశ, భుక్తి, అంతరం, సూక్ష్మం, ప్రాణం ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి మేము ఒక్క ఒక్కొక్క రాశిలో ఉండేటువంటి కాలంలో ఆ వ్యక్తి ఏవేంటి ఇబ్బందులు గురవుతాడు, ఏవేంటి మంచి ఫలితాలను పొందుతాడు, ఈ రెండింటిని సమానం చేసుకో. అందరికీ మంచి జరగాలని లేదు, అందరికీ చెడు జరగాలని. చెడు అనేటువంటిది మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి దయచేసి, ఇది కేవలం సూచన శాస్త్రం మాత్రమే.
అంతేగాని ఇది ఉంది కాబట్టి ఇది ఇలా జరుగుతుంది ఎవరైనా చెబితే టూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అది ఇది ఒక సూచన శాస్త్రం. అంటే ఫలాంది జరగవచ్చు, జరుగుతుంది, తస్మాత్ జాగ్రత్త, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా. సో ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని గురువుకి సంబంధించినటువంటి పరిహారాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి చాలా మట్టుకు మీకు శాంతి కలిగి మనశ్శాంతి దొరుకుతుంది. ఇంత మటుకు మనం ఖచ్చితంగా చెప్పడానికి వీలవుతుంది. తర్వాత కర్కాటక రాశి. సాధారణంగా కర్కాటక రాశిలో గురువు ఉచ్చ. ఈ కర్కాటక రాశికి నవమ షష్టమాధిపతి, షష్టమాధిపతి నవమాధిపతి అంటే ఇక్కడ ఉద్యోగము, దూర ప్రయాణం ఇవి రెండూ కూడా గురువే ఇస్తాడు. అలాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఏమైనా ఉంటే అవి కూడా ఈ సంవత్సరం కొంత జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ తొమ్మిది పన్నెండు వచ్చింది కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు కూడా వాళ్ళు ఫారిన్ కంట్రీకి వెళ్ళేటువంటి అవకాశం కనబడుతుంది. సో వాళ్ళు మోస్ట్ ప్రాబబ్లీ ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళు ఫారిన్ కంట్రీ వెళ్ళేటువంటి అవకాశం ఇక్కడ ఈ గోచార గురువు ద్వారా మనకి తెలుస్తుంది. అయితే ఇది వ్యయస్థానము తృతీయ అవడం మూలంగా మనం మాట్లాడేటువంటి మాట జాగ్రత్తగా పొందికగా మాట్లాడితేనే సొసైటీలో, సంఘంలో వీళ్ళకి మంచి పేరు ఉంటుంది. తొందరపాటు వల్ల శత్రువులు ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గురు స్తోత్ర పారాయణం చేసుకోవడం, అలాగే గురుగ్రహానికి దానం ఇవ్వడం, అంటే శనగలు దానం ఇవ్వడం, కేజింబావు దానం ఇవ్వడం ద్వారా ఈ దోష పరిహారం జరుగుతుంది. అంటే చాలా మందికి ఆ అనుమానం ఉంటుంది, ఏంటి దో ఈ దో మనం దోష నివృత్తి కోసం వీళ్ళు దానమే దానమే దానం ఏంటంటే తీసుకుని వాడు తింటాడు, కరెక్టేనండి. కానీ ఇక్కడ ఏంటంటే ఇవ్వడము పుచ్చుకోవడం అనడంలో ఈ గ్రహించేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో గ్రహీత అపరిమితమైనటువంటి ఆనందం పొందుతాడు. తద్వారా పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. తద్వారా మీకు ఈ నెగిటివిటీ అనేటువంటిది పోయి మీ కార్య సాఫల్యం అవుతుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇప్పుడు చివరిగా సంక్షిప్తంగా పన్నెండు రాసులకి గురు సంచారంలో చేయవలసినటువంటి పరిహార క్రియలు.
ఒకటి గురు చరిత్ర పారాయణం, రెండు సాయిబాబా చరిత్ర చదవడం, మూడు గురువుకి దానం, శనగల దానం ఇవ్వడం, లేదా గురువు జపం చేయించడం, లేదా నవగ్రహ హోమం చేయించడం పరిహారం. అలాగే గురువారం నాడు పదహారు వారాలు బెల్లం మీ ఓపిక ఉన్నంత దానం కింద ఇవ్వడం ఉత్తమం. అలాగే ఎవరికైతే డయాబెటీస్ అనేటువంటి బాధతోటి ఎక్కువగా బాధపడుతూ ఉంటారో వాళ్ళు మెంతులు ఒక స్పూను నీళ్ళల్లో రాత్రి నానబెట్టుకొని ఉదయం వాటిని కంప్లీట్గా మింగేయాలి. అలా మీరు నలభై రోజులు చేసినట్టయితే మీ యొక్క షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇది చాలా చెప్పదగినటువంటి మహత్తరమైనటువంటి మందు. అలాగే ఆయుర్వేదంలో డయాకాన్ కే ఫోర్ అనేటువంటి ఒక మందు ఉన్నది. ఆయుర్వేదం మాత్రమే, అలోపతిలో లేదు. ఇది తీసుకున్న వాళ్ళకి చాలా కంట్రోల్ వస్తుంది. అది కొంచెం కాస్ట్లీ, మూడు వేల దాకా ఉంటుంది. ముప్పై మాత్రలు ఉంటాయి. రోజుకి రెండు చొప్పున వేసుకోవాలి. అది మీకు కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇది ఏమీ నాకు తెలియదండి, నేను మా దగ్గర డబ్బులు లేవు, లేదా నిరుపేదను సార్ అనుకున్నప్పుడు ఎవరైనా చదువుకున్న వారి దగ్గర గురువు యొక్క స్తోత్రం ఉంటుంది. పంచాంగంలో గురువు యొక్క శ్లోకం రాసి ఉంటుంది. ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని వేల సార్లు అని మీరు డైలీ నూట ఎనిమిది సార్లు చొప్పున ఆ గురువు యొక్క మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండడం చాలా చెప్పదగినటువంటి విషయం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా ఇంకొక విషయం ఏంటంటే అన్నిటికంటే ప్రధానమైనది మనస్సు. ఈ మనస్సు మీద ఈయన యాక్ట్ చేస్తాడు కాబట్టి మనస్సును కంట్రోల్ పెట్టుకున్నాడంటే ఆటోమేటిక్గా ఈయన కంట్రోల్ అవుతాడు. అంటే ఏంటర్థం, ఈ గురువు ఏం చేస్తాడు, అబ్బా ఎంత బాగుంది, ఇంకా కాస్త నెయ్యి వేయండి, ఇంకాస్త నెయ్యి వేయండి, వాడికి ఏమవుతుంది, కొవ్వు పెరుగుతుంది. ఆ సంవత్సరం ఉంటాడు కాబట్టి ఆ సంవత్సరంలో కొవ్వే పెరిగేది. సో అప్పుడు ఏం చేయాలి, మనం కంట్రోల్గా తీసుకోవాలి. ఆవు నెయ్యి వాడుకోవాలి, ఆవు నెయ్యిని కూడా కంట్రోల్గా వాడుకోవాలి. అంటే ఇవన్నీ ఏంటి, మనం చెప్పాలి, మనం చేయవలసినటువంటి కర్మలు. ఇది పూర్వ పౌరోహిత్యుడు చేసేటువంటి కర్మలు మనం చెప్పేసుకున్నాం, కానీ నేనంటూ చేయవలసిన ధర్మం ఉంది, అది కూడా చెప్పడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఓం తత్సత్.